కాశీలోనే చనిపోవాలని చాలామంది ఎందుకు కోరుకుంటారు? 99% మందికి తెలియని నిజం ఇదే. చాలామంది హిందువులు చనిపోయేలోగా ఒక్కసారైనా సరే kashi దర్శనం చేసుకోవాలనుకుంటారు. అయితే మరికొందరు మాత్రం కాశీలో తుదిశ్వాస విడవాలని కోరుకుంటారు. అలా చేయడానికి కారణంగా ఏంటో తెలుసా? పవిత్ర గంగానది ఒడ్డున ఉన్న kashi నగరం ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులకు అత్యంత పురాతనమైన, పవిత్రమైన ప్రదేశాల్లో ఒకటి. kashi వీధులు కూడా ఒక అద్భుతం అనే చెప్పవచ్చు. kashi వీధుల్లో ఎటు చూసినా, ఎక్కడ చూసినా సరే పండితులు మంత్రాలు జపిస్తూ ఉంటారు. మరోవైపు మరణించిన తమ వారిని భుజాలపై మోసే వ్యక్తులు కనిపిస్తుంటారు. kashi వీధులు కీర్తనలతో, ఘాట్లు పవిత్ర శక్తి, ఆచారాలతో నిండిపోయి ఉంటాయి. హిందువులకు దహన సంస్కారాలు అత్యంత ముఖ్యమైనవి. జనన మరణ చక్రంపైనే జీవితం ఆధారపడి ఉంటుంది. మోక్షం అని పిలువబడే ఈ చక్రం నుంచి విముక్తి అనేది అంతిమ లక్ష్యం. కాశీలో మరణిస్తే విముక్తి వైపు వెళ్తారని నమ్మకం. ఈ ఆధ్యాత్మిక నగరంలో మానవుల ఆత్మ అంతిమ విముక్తిని చేరుకోవడానికి సహాయపడుతుందని హిందువులు నమ్ముతారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులకు కాశీలో మరణిస్తే మోక్షం, విముక్తి లభిస్తాయనే విశ్వాసం చరిత్రలో నిలిచిపోయింది. చాలా మందికి kashi స్వర్గానికి సులభమైన ద్వారం లాంటిది. హిందూ గ్రంథాల ప్రకారం కాశీలో తుది శ్వాస విడిచిన వారు సంసారం అనే సంకెళ్ల నుంచి విముక్తి పొందుతారని చెబుతున్నారు. ఈ విముక్తి కేవలం ప్రాపంచిక బాధల నుంచి తప్పించుకోవడమే కాకుండా శాశ్వతమైన ఆనందం లభిస్తుందని నమ్ముతారు. kashi నడిబొడ్డున దివ్యమైన kashi ముక్తి భవన్ ఉంది. ఇక్కడికి ప్రపంచం నలుమూలల నుంచి ప్రజలు మోక్షం పొందేందుకు వస్తారు. వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నవారు, శాంతిని కోరుకునేవారు చివరి రోజుల్లో ఇక్కడికి రావడం ద్వారా మోక్షాన్ని పొందుతారు. kashi పవిత్ర స్థలంలో తమ చివరి రోజులను గడపాలనికి ఆశ్రమం కల్పించాలనే గొప్ప ఉద్దేశ్యంతో దీన్ని నిర్మించారు. చాలా మంది చనిపోయిన తర్వాత తమ అస్థికలను కాశీలో కలపడానికి కూడా కారణం ఇదే.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.